అవును, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు ఊహించని షాక్ తగిలింది. ఏపీలోని chandrababu సర్కారు తీసుకున్న నిర్ణయంతో సినీ అభిమానులు కూడా విస్తుపోయిన పరిస్థితి. నిజానికి జూనియర్ ఎన్టీఆర్ గారికి chandrababu గారికి మధ్య సఖ్యత లేదన్న వార్తలు ఎన్నో ఏళ్లుగా వస్తూ ఉన్నాయి. అంతేకాదు, బాబాయ్ నందమూరి బాలకృష్ణ గారితో కూడా జూనియర్ ఎన్టీఆర్కు సరైన రిలేషన్స్ ఎప్పటి నుంచో లేవు. మొన్న మధ్య NTR ఘాటు వద్ద జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను కూడా బాలకృష్ణ గారు తీసేయించారు. దాని వెనుక వేరే కారణాలు ఉన్నాయంటూ బాలయ్య అభిమానులు చెప్పుకొచ్చారు. కానీ NTR ఫ్లెక్సీలు అక్కడ ఉండటం నచ్చకే బాలయ్య అలా చేశారన్న మెసేజే జనాల్లోకి బలంగా వెళ్ళిపోయింది. నందమూరి కుటుంబం రెండుగా చీలిపోయిన పరిస్థితులు ఎన్నో సందర్భాల్లో కనిపించాయి కూడా. తాజాగా ఇప్పుడు devara సినిమా రిలీజ్ ఉండటంతో ఏపీలో ఆ సినిమా పరిస్థితి ఎలా ఉంటుందో అన్న ఉత్కంఠ అందరిలోనూ నెలకొంది. గతంలో అంటే ఎనిమిదేళ్ల క్రితం డిక్టేటర్, నాన్నకు ప్రేమతో సినిమాలు రెండు ఒకేసారి రిలీజ్ అయ్యాయి. రెండు వేల పదహారో సంవత్సరంలో ఏపీలో chandrababu సర్కారు ఉన్న రోజుల్లో సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి పదమూడో తారీఖున సుకుమార్ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన నాన్నకు ప్రేమతో సినిమా రిలీజ్ అయితే, శ్రీవాస్ దర్శకత్వంలో బాలకృష్ణ గారు హీరోగా నటించిన డిక్టేటర్ సినిమా మాత్రం జనవరి పద్నాలుగో తారీఖున రిలీజ్ అయింది. రెండూ కూడా ఒకే ఒక్క రోజు తేడాతో రిలీజ్ అయ్యాయి. బాబాయ్ అబ్బాయి సినిమాలు సంక్రాంతి పండుగకు పోటీ పడ్డాయి. అయితే అంతకుముందు జరిగిన ఎన్నికల గురించి కూడా ఓసారి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఎన్నికల సమయంలో chandrababu గారికి టీడీపీకి మద్దతుగా జూనియర్ ఎన్టీఆర్ పనిచేసిందేమీ లేదు. కనీసం ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. తెలుగుదేశం పార్టీకి ఓటేయమంటూ అభిమానులకు పిలుపునిచ్చిన దాఖలాలు కూడా లేవు. అయినప్పటికీ pawan అండతో, బీజేపీ సహకారంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత రెండేళ్లకు బాలయ్య సినిమాపై అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ సినిమా పోటీకి దిగింది. మామూలు రోజుల్లో నాన్నకు ప్రేమతో సినిమా రిలీజ్ అయ్యి ఉంటే పరిస్థితులు ఎలా ఉండేయో ఏమో, కానీ నేరుగా బాలయ్య సినిమాపైనే నాన్నకు ప్రేమతో సినిమా పోటీకి దిగడంతో బాలయ్య అభిమానులు హట్టయ్యారు. బాబాయ్ సినిమాపైనే NTR పోటీకి దిగడం ఏంటని నెట్టింట ఘాటు విమర్శలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ఎన్నికల్లో టీడీపీకి సపోర్ట్ చేయకపోవటం నచ్చని టీడీపీ అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమాపై పగబట్టారు. దీంతో నాన్నకు ప్రేమతో సినిమాపై నెగిటివ్ ప్రోపగండా జరిగింది. బాలయ్య అభిమానులు పనిగొట్టుకుని మరీ నాన్నకు ప్రేమతో సినిమాపై నెగిటివ్ కామెంట్లు చేయడం, సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయడంతో తెలుగు రాష్ట్రాల్లో ఆ సినిమాకు జరగాల్సిన బ్యాడ్ జరిగిపోయింది. ఆ సినిమాకు థియేటర్లను కేటాయించే విషయంలో కూడా పొలిటికల్ జోక్యం జరిగిందన్న వార్తలు కూడా వచ్చాయి. ఓవర్సీస్లో నాన్నకు ప్రేమతో సినిమా కమర్షియల్గా హిట్ అయింది. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం నాన్నకు ప్రేమతో సినిమా ఆశించిన విజయాన్ని నమోదు చేయలేకపోయింది. అఫ్కోర్స్ బాలయ్య డిక్టేటర్ సినిమా కూడా యావరేజ్గానే నడిచిందనుకోండి, అది వేరే సంగతి. అలా ఎనిమిదేళ్ల క్రితం బాలయ్య డిక్టేటర్ సినిమాపై పోటీగా వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ నాన్నకు ప్రేమతో సినిమా ఏపీలో కలెక్షన్ల పరంగా నష్టపోయిందని చెప్పుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత ఏపీలో జూనియర్ ఎన్టీఆర్ సినిమా గురించి చర్చ మొదలైంది. రెండు వేల పద్నాలుగులో ఎలాగైతే ఎన్నికల సమయంలో టీడీపీకి NTR దూరంగా ఉండిపోయారో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీకి దూరంగానే ఉండిపోయారు. నా సపోర్టు టీడీపీకే అని కానీ, చంద్రబాబుకే నా మద్దతు అని కానీ, కూటమికే ఓటేయండి అని కానీ అభిమానులకు జూనియర్ ఎన్టీఆర్ పిలుపునిచ్చింది లేదు. తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా ఆయన మాట్లాడింది కూడా లేదు. అసెంబ్లీలో సొంత మేనత్త భువనేశ్వరి గారిని వైసీపీ నేతలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన సందర్భంలోనూ జూనియర్ ఎన్టీఆర్ రెస్పాన్స్ సరిగా లేదనే అంతా ఫీల్ అయ్యారు. ఓ రేంజ్లో వైసీపీ నేతలపై ఫైర్ అవుతారని అనుకుంటే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం కర్ర విరగకుండా పాము చావకుండా అన్న రీతిలో ఓ వీడియో మెసేజ్ను పెట్టారు. ఆ తర్వాత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును మార్చినప్పుడు కూడా ఎన్టీఆర్ ఘాటుగా రెస్పాండ్ అవ్వలేదు. చివరకు చంద్రబాబును అరెస్ట్ చేసి యాభై రోజులకు పైగా జైల్లో ఉంచినా కూడా పరామర్శించడానికి కూడా వెళ్ళలేదు. కనీసం చంద్రబాబుకు ఫ్యామిలీ పరంగా నైతిక మద్దతును ఇస్తున్నట్టుగా ఒక ట్వీట్ కూడా పెట్టిన దాఖలాలు లేవు. ఈ పరిణామాలన్నింటినీ నిశితంగా గమనించిన తెలుగుదేశం పార్టీ అభిమానులకు జూనియర్ ఎన్టీఆర్ పట్ల వ్యతిరేకతను పెంచాయి. పైగా ఒకానొక ఇంటర్వ్యూలో కళ్యాణ్ రామ్ చేసిన వ్యాఖ్యలు ఎన్టీఆర్పై తెలుగుదేశం పార్టీ అభిమానులకు మరింత ఆగ్రహాన్ని తెచ్చిపెట్టాయి. ఢీ అంటే ఢీ అనేలా ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి కదా, మీ సపోర్టు ఎవరికి, ఏ పార్టీకి అని ఓ ఇంటర్వ్యూలో కళ్యాణ్ రామ్ను అడిగితే, మా సపోర్టు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకే, మా తాతయ్య పెట్టిన పార్టీకి కాకుండా వేరే వాళ్లకు మేమెందుకు సపోర్ట్ చేస్తామని కళ్యాణ్ రామ్ అనకపోగా, మా కుటుంబంలో మాట్లాడుకొని చర్చించుకొని నిర్ణయం చెప్తాము, తారకు నేను కూర్చొని ఓ డెసిషన్ తీసుకుంటాము అని కళ్యాణ్ రామ్ కామెంట్లు చేయడాన్ని తెలుగుదేశం పార్టీ అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. దీని ప్రభావం కళ్యాణ్ రామ్ డెవిల్ సినిమాపై బాగానే కనిపించింది కూడా. మళ్ళీ ఇప్పుడు devara సినిమా వంతు వచ్చింది. ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, chandrababu సీఎంగా ఉన్నారు. పరిస్థితులు అన్నీ కూడా టీడీపీకి అలాగే చంద్రబాబుకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి devara సినిమాను టీడీపీ సర్కారు ఏపీలో తొక్కిపెట్టడం ఖాయమని అంతా ఊహించారు. స్పెషల్ షోలకు పర్మిషన్లు అస్సలు ఇవ్వరు, టికెట్ల రేట్లను కూడా పెంచేందుకు అనుమతిని ఇవ్వరు. ఏపీలో మంచి మంచి థియేటర్లను కూడా దక్కేలా చేయరు. తన ఇన్ఫ్లుయెన్స్ను వాడి మరీ తెలంగాణలో కూడా devara సినిమాను తొక్కిపెట్టేలా రహస్యంగా చర్యలు తీసుకుంటారు. ఖచ్చితంగా ఎన్టీఆర్ సినిమాలకు కష్టకాలం వచ్చి పడినట్టేనంటూ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులే ఎన్నాళ్ళు ఫిక్స్ అయ్యారు, ఫీల్ అయ్యారు. నందమూరి అభిమానులు కూడా అదే ఫిక్స్ అయ్యారు. సగటు సినీ ప్రేక్షకుడు కూడా అదే జరుగుతుందని ఊహించారు. ఏపీలో టీడీపీ సర్కారు వచ్చిన తర్వాత కల్కి సినిమా భారీ రేంజ్లో విడుదలైంది. ఈ సినిమాకు ప్రీమియర్ షోలకు మాత్రం పర్మిషన్ ఇచ్చారు, కానీ మిడ్ నైట్ షోలు మాత్రం ఎక్కడా పడలేదు. అంతకుముందు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడైతే ఏపీలో కనీసం ప్రీమియర్ షోలకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. సలార్ కానీ గుంటూరు కారం సినిమాలు కానీ తెలంగాణలో అర్ధరాత్రులు షోలు పడ్డాయి, కానీ ఏపీలో మాత్రం మిడ్ నైట్ షోలు పడిన దాఖలాలు లేవు. ఇప్పుడు devara సినిమా పరిస్థితి కూడా సేమ్ ఉంటుందని అంతా అనుకున్నారు. తెలంగాణలో devara సినిమాకు మిడ్ నైట్ షోలు పడతాయి, కానీ ఏపీలో మాత్రం ఇలాంటి ఫెసిలిటీలు ఉండవని అనుకున్నారు. కానీ chandrababu సర్కారు వీళ్ళందరికీ ఊహించని షాక్ ఇచ్చింది.
NTR సినిమాలకు ఇబ్బందులు తప్పవు అనుకున్న చోటే స్పెషల్ షోలకు పర్మిషన్ ఇచ్చేసింది. ఇప్పటిదాకా ఏపీలో అర్ధరాత్రి షోలు అనేవి ఏ సినిమాకు ఇవ్వలేదు. కానీ ఏపీలో devara సినిమాకు మొదటి రోజు అర్ధరాత్రి షోలకు కూడా పర్మిషన్ ఇచ్చేశారు. అంతేకాదు, టికెట్ల రేట్ల విషయంలో కూడా ap సర్కారు చాలా ఉదారంగా వ్యవహరించింది. మీరెంత కోరితే అంత ఇస్తామన్నట్టుగా నిర్మాతలు కోరినంత రేట్లను పెంచుకునేందుకు పర్మిషన్ ఇచ్చేసింది. శనివారం ap సర్కారు ఇచ్చిన జీవో ప్రకారం మల్టీప్లెక్స్లలో ప్రస్తుతం ఉన్న టికెట్ల రేట్లకు అదనంగా నూట ముప్పై ఐదు రూపాయలను అదనంగా పెంచుకోవచ్చు. అలాగే సింగిల్ స్క్రీన్ థియేటర్లలో కూడా అప్పర్ క్లాస్ సీట్లకు నూట పది రూపాయల పెంపు ఉంటుంది. లోవర్ క్లాస్ సీట్లకు అరవై రూపాయల పెంపు ఉంటుంది. ఇరవై ఏడవ తారీఖున అర్ధరాత్రి షోలతో కలిపి ఆరు షోలను వేసుకోవచ్చు. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మాత్రం తొమ్మిది రోజుల పాటు ఐదు షోలకు పర్మిషన్ ఇచ్చారు. ఇలా మొత్తం మీద చూసుకుంటే నిర్మాతలు ఎంత అడిగితే అంత పెంపును ap సర్కార్ ఇచ్చేసింది. అదే సమయంలో దాదాపుగా పది రోజుల పాటు ఈ పెరిగిన టికెట్ల రేట్లు అమల్లో ఉంటాయి. ఐదు షోలు కూడా రిలీజ్తో కలిపి పది రోజుల పాటు నడుస్తాయి. NTR సినిమాను టీడీపీ సర్కారు తొక్కి పెడుతుందని, టికెట్ల రేట్ల పెంపే ఉండదని, థియేటర్లు కూడా దక్కనివ్వరని అంతా అనుకుంటే టీడీపీ సర్కారు మాత్రం ఈ సినిమా విషయంలో చూసి చూడనట్టు పోతుంది. దీని వెనుక కూడా ఓ కారణం ఉందని రాజకీయాల్లో చర్చ జరుగుతుంది. నిజానికి ఈ సినిమాకు ఇబ్బందులు క్రియేట్ చేయాలంటే టీడీపీకి పెద్ద కష్టమేమీ కాదు. కానీ జగన్ సర్కారు సినిమా వాళ్ళను తెగ ఇబ్బంది పెట్టిందంటూ గతంలో చంద్రబాబు ప్లస్ టీడీపీ నేతలు ఎన్నో ఆరోపణలు చేశారు. పాలన సంగతి చూసుకోకుండా ప్రభుత్వ అధికారులను సినిమా థియేటర్ల మీదకు పంపించిందంటూ విమర్శలు కూడా చేశారు, ఎద్దేవా కూడా చేశారు. స్వయంగా చిరంజీవి గారు సైతం చేతులు జోడించి మరీ జగన్కు విన్నపాలు చేసుకున్న వీడియో కూడా బయటకు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే జగన్ సర్కారుకు టీడీపీ సర్కారుకు మధ్య భేదాన్ని తేడాన్ని చూపించాల్సిన అవసరం ఎంతైనా టీడీపీ సర్కారు పైన ఉంది. ఓ cinema celebrity power star Pawan Kalyan గారు అధికారంలో పాలు పంచుకున్న ప్రభుత్వం ఉన్న ఏపీలో పనిగట్టుకుని మరి జూనియర్ ఎన్టీఆర్ సినిమాను ఇబ్బందులు పెడితే జనాలకు రాంగ్ మెసేజ్ను ఇచ్చినట్టు అవుతుందనేది ప్రభుత్వ పెద్దల ఆంతర్యం కావచ్చు. అందుకే ఈ సినిమా విషయంలో అనవసర కాంట్రవర్సీని కొని తెచ్చుకోలేదన్నది వాస్తవం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఓ ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. పెద్ద సినిమాల రిలీజ్ అయ్యే సమయంలో టికెట్ల రేట్ల పెంపు కోసమంటూ సినీ ప్రముఖులు ఎవరు కూడా ముఖ్యమంత్రిని, మంత్రులను కలుస్తూ ఇబ్బందులు పడకుండా ఉండేందుకు pawan సూచనలతో నిర్మాతల కోరిక మేరకు ఓ ప్రత్యేక వ్యవస్థను, మార్గదర్శకాలను జారీ చేసింది. టికెట్ల రేట్ల పెంపు కోసమంటూ ఏ సినిమా నిర్మాత నుంచి అయినా రిక్వెస్ట్ లెటర్ వస్తే దాని పూర్వాపరాలను పరిశీలించి అర్హత ఉంటే వెంటనే అనుమతులను ఇచ్చేయండి అంటూ సీఎం చంద్రబాబు నుంచే డైరెక్ట్ ఆదేశాలు ఉన్నాయి. అందుకే పెద్ద సినిమాల నుంచి ఏ రిక్వెస్ట్ వచ్చినా కూడా వెంటనే జీవోలు వచ్చేస్తున్నాయి. అది అసలు సంగతి అన్నమాట. మొన్న ఈ మధ్యనే కల్కి సినిమాకు అదే రీతిన జీవో వచ్చింది. ఇప్పుడు devara సినిమా కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. కాకపోతే కల్కి సినిమాకు మిడ్ నైట్ షోలు లేవు, కానీ devara సినిమాకు మాత్రం ఏపీలో మొదటి రోజున మిడ్ నైట్ షోలు ఉన్నాయన్నమాట. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ devara సినిమాకు ఏపీలోనూ అడిగినంత మేరకు టికెట్ల రేట్ల పెంపు ఉండటం అన్నది ఆ సినిమా కలెక్షన్లకు భారీగా ప్లస్ కాబోతోంది. ఇదండి ఏపీలో జూనియర్ ఎన్టీఆర్ సినిమా టికెట్ల రేట్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.